హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ ఎలా ఉందో విని ఒక చిన్న కామెంట్, ఒక చిన్న లైక్తో ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ సిక్స్. తన దగ్గర ఉన్న వాయిస్ రికార్డ్ తీసి వినిపించింది కల్పన. అది వింటూనే షాక్ అయిపోయింది వర్షిణి. ఇంతలో ఎదురుగా పోలీసులు కనిపించడంతో షాక్ అయింది కల్పన కూడా. మేడం, మేడం ఏంటి మేడం ఇది? పోలీసులు వచ్చారు, నన్ను స్టేషన్కి పంపించకండి మేడం, ప్లీజ్ మేడం అంటూ బ్రతిమలాట మొదలుపెట్టింది కల్పన. నాకు కూడా వద్దు అనిపిస్తోంది కల్పన. నిజంగానే ఇవన్నీ నువ్వు చేయకుండా ఉంటే చాలా బాగుండేది అని కూడా అనిపిస్తోంది. కానీ ఏం చేయను, నీ క్యారెక్టర్ తెలిసిన తరువాత కూడా ఇంకా నీకు తగిన బుద్ధి చెప్పకపోతే ఏం బాగుంటుంది చెప్పు, అందుకే తప్పడం లేదు అంటూ చెప్పింది అను కాస్త కటువుగానే. అది విన్న కల్పనకు ఇంకా టెన్షన్ పెరిగింది. వెంటనే వరుణ్ వైపు తిరిగి, సార్ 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 మీరైనా ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి, నేను కావాలని చేయలేదు, నా వల్ల పొరపాటు జరిగిందని చెప్పాను కదా, విడిచిపెట్టేయండి సార్ అంటూ వరుణ్ వైపు చూసి అడిగింది కల్పన. వరుణ్ మాత్రం కల్పన మాటలు వినకుండా వర్షిణి వైపే చూస్తున్నాడు. వర్షిణి, ఆమె ఎవరో నీకు తెలుసా? తనని గుర్తుపట్టావా అన్నాడు వరుణ్ వర్షిణి దగ్గరగా వెళ్ళి. అవును అన్నట్లు తల ఊపింది వర్షిణి. కానీ మాట్లాడేందుకు తనకి పెదవి వీడటం లేదు. అందుకు కారణం ఆ గొంతు కలిగిన వ్యక్తి ఆమెకు బాగా పరిచయం ఉన్న వ్యక్తే అవ్వటం. నిజంగానే వర్షిణి నమ్మలేకపోతోంది. తాను విన్నది నిజమా అబద్ధమా అనిపిస్తోంది ఆమెకు. ఇంతలో పోలీసులు దగ్గరగా వచ్చి మేడం రమణమని అన్నారు. ఎనీథింగ్ సీరియస్ అంటూ అడిగాడు అనుని. అవును సార్, ఒక చిన్న ఇష్యూ. అందులో తప్పు చేసింది మా హాస్పిటల్లో పనిచేసే నర్స్. అందుకే మీకు కంప్లైంట్ చేసి ఆమెకు తగిన బుద్ధి చెప్దామని పిలిపించాను అంది అను. ఏమంటున్నారు మేడం, మీ హాస్పిటల్లో తప్పు జరగడమా? ఆశ్చర్యంగా ఉందే, అసలు ఏం జరిగింది అంటూ అడిగారు ఎస్ఐ కుతూహలంగా. తప్పు జరిగింది మా హాస్పిటల్లో కాదు సార్. కొన్ని రోజుల ముందు మా హాస్పిటల్లో పనిచేసే ఈ కల్పన ఒక కళ్యాణ మండపంకి వెళ్ళి తనకు తానే డాక్టర్గా ఇంట్రడ్యూస్ చేసుకుని ఆ మండపంలో పెళ్లి కూతురుగా ఉన్న వ్యక్తిపై నింద వేసింది. తనకు ఏ పాపం తెలియకపోయినా గర్భవతి అని చెప్పి దాంతో పెళ్లి ఆగిపోయింది. అంతేకాదు ఇంకా చాలా జరిగాయి అంటూ వివరంగా చెప్పింది అను. అన్నీ చెప్పి అది సార్ జరిగిన విషయం. నిజానికి తనకి తానుగా వెళ్ళి అక్కడ అబద్ధం చెప్పి ఉండకపోవచ్చు కల్పన. కానీ తను అబద్ధం చెప్పటం వల్ల ఎన్నో అనర్థాలు జరిగాయి. డబ్బు గురించి ఆశపడి అబద్ధం చెప్పటం నేరమనే మిమ్మల్ని పిలిపించాను అంది అను. సరే మేడం, మీరు చెప్పాల్సింది చెప్పారు కదా, ఇక జరగాల్సింది మేము చూసుకుంటాం, మీరు కంగారు పడకండి. ఆమె చేత ఎవరు నేరం చేయించారో మేము బయటకు కక్కిస్తాం. కానిస్టేబుల్స్ ఆమె తీసుకురండి అంటూ పక్కనే ఉన్న లేడీ కానిస్టేబుల్ వైపు చూశారు ఎస్ఐ. ఒక్క నిమిషం సార్ అంటూ ఆపాడు వరుణ్. అప్పటికే కంగారులో చాలా ప్రాధేయపడుతున్న కల్పన మాటలకు ఆ చుట్టుపక్కల రూమ్స్లో ఉన్న వాళ్ళంతా బయటకు వచ్చారు. అక్కడ ఏం జరుగుతుందో అని విడ్డూరం చూసేందుకు ఎక్కడ వాళ్ళు అక్కడే బొమ్మల్లా నిలబడ్డారు. తనని తీసుకుని వెళ్ళటం వల్ల ప్రయోజనం లేదు సార్. తను వినిపించిన వాయిస్ ప్రకారం ఆ వ్యక్తి ఎవరో మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రస్తుతం ఈమె మనతో పాటే ఉండాలి అన్నాడు వరుణ్. సరే సార్, అదేదో తెలియని తర్వాతే మీరు ఆమెను అరెస్ట్ చేయండి అంది అను. ఓకే మేడం, ఇక్కడ క్రౌడ్ కూడా పెరుగుతోంది కాబట్టి ఇక్కడ నుండి మనం వెకేట్ చేయటమే మంచిది అన్నారు ఎస్ఐ. అందుకే ఎవరి రూమ్స్లోకి వాళ్ళని వెళ్ళమని చెప్పి అను, వరుణ్, వర్షిణీలతో పాటు కల్పన, పోలీసులు కూడా అను ఛాంబర్లోకి వెళ్ళారు. వర్షిణికి ఇంకా అదే షాక్లో ఉంది. అందుకే కాస్త వాటర్ తాగించి తనని నార్మల్ పొజిషన్కి తీసుకువచ్చేందుకు ప్రయత్నించాడు వరుణ్. ఏమైంది వర్షిణి, ఆ వాయిస్ ఎవరిదో నువ్వు ఐడెంటిఫై చేశావా? ఎవరు తను అంటూ ఆతృతగా అడిగాడు వరుణ్. తను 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 సాగరిక వరుణ్ అంటూ చెప్పింది వర్షిణి. వెంటనే ఆశ్చర్యపోయాడు వరుణ్. వాట్, ఏమంటున్నా వర్షిణి, సాగరికనా? అంటే మన రాజేశ్వరి ఆంటీ వచ్చి స్వరూప్ పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి అని చెప్పింది తనేనా అన్నాడు వరుణ్ ఆశ్చర్యపోతూ. అవును వరుణ్, తనే అంది వర్షిణి ఆలోచిస్తూ. నువ్వు సరిగా విన్నావా లేదా మరొకసారి విను వర్షిణి. అయినా సాగరికెందుకు మీ పెళ్లి ఆపు చేయిస్తుంది? తనెందుకు నువ్వు గర్భవతి అని చెప్పిస్తుంది? నాకంతా అయోమయంగా ఉంది వర్షిణి. పైగా తను మిస్టర్ రాయ్ కూతురు కాబట్టి క్లారిటీ లేకుండా, కన్ఫర్మేషన్ కాకుండా తనపైన ఎటువంటి యాక్షన్ తీసుకోలేం అన్నాడు వరుణ్ కంగారుగా. లేదు వరుణ్, తను ఖచ్చితంగా సాగరికనే. తనే నాకు బాగా తెలుసు. ఇంతకు ముందు కూడా తను నాతో చాలా ర్యాష్గా ప్రవర్తించేది. అనవసరంగా అయిన దానికి కాని దానికి గొడవ పడేది. కాబట్టి నా మీద పర్సనల్ గ్రిడ్జ్ పెట్టుకుందేమో, అందుకే నన్ను నలుగురిలో నవ్వుల పాలు చేయడానికి ప్లాన్ చేసి ఉండొచ్చు అంది వర్షిణి కంగారుగా. అసలు ఏమంటున్నావు వర్షిణి, నీకు సాగరికు మధ్య గొడవెందుకు? అసలు తనకి నీతో పరిచయం ఏంటి? మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి? నాకంతా అయోమయంగా ఉంది. నువ్వు చెప్తున్నది వింటుంటే తల తిరిగిపోతున్నట్టుగా ఉంది అన్నాడు వరుణ్. కొన్ని నిజాలంతే వరుణ్, చేదుగా ఉంటాయి, అంత త్వరగా నమ్మలేం. నేనే ఆ వాయిస్ విన్నాక సాగరిక ఇలా చేసిందంటే నమ్మలేకపోయాను. అటువంటిది నువ్వు మాత్రం ఎలా వెంటనే నమ్మగలుగుతావు? కానీ ఇది నిజం, తనే ఇదంతా చేయించింది వరుణ్ అంది వర్షిణి. ఇలా నీ లైఫ్ని స్పాయిల్ చేసే అంత కోపం తనకు నీ పైన ఎందుకు ఉంది? అసలు ఏ విషయంలో మీ ఇద్దరికి మధ్య గొడవ జరిగింది అంటూ ప్రశ్నించింది అను ఆందోళనగా.
ఒకటి అని లేదు అను, తను ఈగో మైండెడ్, ఊరూరికినే అందరితో గొడవ పడుతుంది. మొదటిసారి రోడ్పై బస్ గురించి వెయిట్ చేస్తున్నప్పుడు తను రాష్గా డ్రైవ్ చేయడంతో తను రాష్గా డ్రైవ్ చేయడంతో ఆ పక్కనే ఉన్న బురద నా డ్రెస్పై తుళ్ళిపడింది. ఆ రోజు చేసిన దాంట్లో నిజానికి నా తప్పు ఏమీ లేకపోయినా తను వచ్చి నాతో చాలా పెద్ద గొడవ పెట్టుకుంది. స్వరూప్ నాతో తిరుగుతున్నాడు అని చూసి రాజేశ్వరి ఆంటీకి చెప్పింది కూడా సాగరికనే. ఆ రోజు ఉన్నవి లేనివి చెప్పి నాపై ఆంటీని పదునైన కత్తిలా దూసింది కూడా సాగరికనే. ఆ తర్వాత కూడా ఒకటి రెండు సార్లు నాతో కారణం లేకపోయినా గొడవ పడింది. ఎందుకు అంటే తెలియదు, కానీ తనకు నేను నచ్చలేదని మాత్రం తెలుసు అంతే అంది వర్షిణి బాధగా. వెంటనే వరుణ్ కల్పన వైపు తిరిగాడు. ఈ వాయిస్ నీతో బస్సులో ఫ్రెండ్లీగా మూవ్ అయిన అమ్మాయిదా, లేక నీకు డబ్బులు ఇస్తాను అని చెప్పి డీల్ కుదుర్చుకున్న అమ్మాయిదా అని అడిగాడు వరుణ్. సార్, ఈమె చాలా డబ్బున్న వ్యక్తి, అందుకే నాతో డీల్ కుదుర్చుకుంది. ఇక బస్సులో కనిపించిన అమ్మాయి చూడ్డానికి మామూలు మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయిలాగానే ఉంది. తనకి కూడా డబ్బు చాలా అవసరం, అందుకే ఈ పనికి నన్ను ఒప్పించింది. నువ్వు కానీ ఈ పనికి ఒప్పుకొని చేసినట్లయితే మనిద్దరికీ డబ్బులు వస్తాయి, హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు అంటూ నాకు ఆశ చూపించింది. అప్పటికే మా చెల్లిని మంచి కాలేజీలో జాయిన్ చేయాలి అనుకుంటున్నాను, అందుకే ఆ డబ్బులకి ఆశపడ్డాను. కానీ ఆ అమ్మాయి మాత్రం చాలా కిలాడి అని అర్థమైంది సార్. అబద్ధం చెప్పింది, అందరి ముందు తప్పు చేసింది నేనైతే నాకు పది లక్షలు ఇచ్చి తను మాత్రం పాతిక లక్షలు తీసుకుంది. పైగా ఆ తరువాత ఫోన్ నెంబర్ బ్లాక్ చేసింది, నాకు కనిపించకుండా మాయమైపోయింది. అటువంటి అమ్మాయిని విడిచిపెట్టకూడదు అనిపించే తన కోసం నేను చాలానే వెతికాను, కానీ ఇప్పటి వరకు తను కనిపించనే లేదు సార్ అంది కల్పన. కల్పన మాటలు విన్న వరుణ్ కాస్త సంశయంలో పడ్డాడు. ఇప్పుడేం చేయాలా అని ఆలోచిస్తూ వర్షిణి వైపు చూశాడు. ఏం చేద్దాం వర్షిణి అని అడిగాడు వరుణ్. చేసేదేముంది, తప్పు చేసింది సాగరికే కదా, ఆ విషయం మనకు ఆధారాలతో తెలిసిపోయింది కాబట్టి ముందు తన అంతు తేలుద్దాం. ఒకసారి తన దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇస్తే ఆటోమేటిక్గా రెండో వ్యక్తి ఎవరో బయటపడుతుంది, అప్పుడు వాళ్ళ సంగతి తేల్చుకోవచ్చు అంది వర్షిణి ఆవేశంగా. ఆ మాటలు విన్న అను కూడా, అవును వరుణ్, ముందు ఆ సాగరిక ఎందుకు ఇలా చేసిందో తెలుసుకోవాలి. మనకి ప్రస్తుతం కల్పనతో పాటు సాక్ష్యాలు కూడా వాయిస్ రికార్డింగ్ ఉన్నది, పోలీసులు కూడా మొత్తం విన్నారు కాబట్టి వెంటనే ఏం జరిగిందో తెలుసుకుందాం, తరువాత తనకేం శిక్ష వేయాలో ఎలాంటి శిక్ష వేయాలో పోలీసులు చూసుకుంటారు అంది అను. సరే పదండి వెళ్దాం అన్నాడు వరుణ్.
వాళ్ళ మధ్య జరిగిన డిస్కషన్ అంతా వింటున్న కల్పన టెన్షన్తో, సార్ ప్లీజ్ సార్, నేను అన్ని విషయాలు మీకు చెప్పాను కదా, సాక్ష్యాలు కూడా చూపించాను, ఇక నన్ను విడిచిపెట్టేయండి, ఇబ్బందుల్లోకి నెట్టకండి. నా వల్ల మీకు నిజం తెలిసింది అని తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళు నన్ను ఏం చేయడానికైనా వెనకాడరు. కాబట్టి ప్లీజ్ సార్ నన్ను విడిచిపెట్టేయండి అంది కల్పన. మిస్ కల్పన, నేరం చేసిన వాడికి నోరెత్తి మాట్లాడే అధికారం లేదు. మీరు చేసిన నేరం రుజువైంది కాబట్టి మర్యాదగా నీతో పాటు ఈ నేరంలో పాలు పంచుకున్న మిగతా నిందితులను కూడా చూపించే వరకు మాకు సహాయం చేయక తప్పదు. అంతకు మించి వేరొక ఆప్షన్ కూడా మీకు లేదు అంటూ చాలా సీరియస్గా చెప్పారు ఎస్ఐ. చేసేది లేక మౌనంగా వాళ్ళతో పాటు బయలుదేరింది కల్పన. కానీ మనసులో టెన్షన్ పెరిగిపోతుంది క్షణక్షణానికి. తను డబ్బుల కోసం తప్పు చేసింది, కానీ తన చేతులు కలిపిన ఆ ఇద్దరు వ్యక్తులు వాళ్ళ మైండ్ సెట్ చాలా భయంకరంగా ఉంది. ముందే కల్పన దొరికిపోయినా కూడా వాళ్ళ గురించి చెప్పకూడదు అని తనకి వార్నింగ్ ఇచ్చారు. అయినా కూడా ఈరోజు కల్పన వల్లనే వాళ్ళు నిందితులుగా దొరికిపోయే అవకాశం ఉంది. అందుకే ఏం చేస్తారోనన్న భయంతో కంగారు పడుతోంది కల్పన. పోలీస్ జీపులో పోలీసులతో పాటు కల్పనను కూడా కూర్చోబెట్టారు. వేరొక కారులో అను, వరుణ్, వర్షిణి బయలుదేరారు. ముందుగానే వర్షిణి పోలీసులతో మాట్లాడింది. మొదట కల్పనను వాళ్ళ ముందుకు తీసుకురావద్దని చెప్పింది. అలాగే మిగతా ప్లాన్ అంతా పక్కాగా సిద్ధం చేసుకున్న తరువాతే బయలుదేరి సాగరిక ఇంటికి చేరుకున్నారు అందరూ. అప్పటికే ఇల్లంతా సందడిగా కోలాహలంగా ఉంది. ఏదో జాతర జరుగుతున్నట్టుగా భారీగా డెకరేట్ చేసి ఉంది. అది చూస్తూనే ఆశ్చర్యంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు వరుణ్ ఇంకా వర్షిణీలు. ఏంటిది వరుణ్, ఇంత హడావిడిగా ఉంది, ఇంతమంది జనమున్నారు, ఏమైనా ఫంక్షన్ జరుగుతుందా, ఇప్పుడు ఏం చేద్దాం అన్న వర్షిణితో, చేసేదేముంది వర్షిణి, తాడో పేడో తేల్చుకోవాలని వచ్చాం కదా, ఎవరున్నా ఎంతమంది ఉన్నా భయపడవలసిన అవసరమే లేదు. సాగరిక తప్పు చేసింది కాబట్టి ఖచ్చితంగా తాను చేసిన తప్పుకు సమాధానం చెప్పాల్సిందే అన్నాడు వరుణ్. కానీ నాకెందుకో టెన్షన్గా ఉంది వరుణ్. ఖచ్చితంగా సాగరిక ఇంట్లో ఫంక్షన్ అంటే పెద్ద పెద్ద వాళ్లే వస్తారు, ఇటువంటప్పుడు గొడవ పెడితే అంటూ పక్కకు చూసేసరికి పడవలాంటి పెద్ద డెకరేట్ చేసిన కారులో స్వరూప్ కనిపించాడు వర్షిణికి. వరుణ్ చూడు, స్వరూప్ కూడా వెళ్తున్నాడు అంటే అంటే ఖచ్చితంగా ఈరోజు సాగరికకి స్వరూప్కి ఎంగేజ్మెంట్ జరిగే రోజు అన్నమాట అన్నాడు వరుణ్. అవును వరుణ్, నిజమే. ఆ రోజు రాజేశ్వరి ఆంటీ మన ఇంటికి వచ్చి మనందరినీ ఇన్వైట్ చేశారు కదా. ఇక చాలు వరుణ్, ఇంకేం ఆలోచించొద్దు, ముందు వెనక్కి వెళ్ళిపోదాం పదా అంటూ టెన్షన్గా చెప్పింది వర్షిణి. ఏంటిది వర్షిణి, ఒకప్పుడంటే నువ్వు ఒంటరివి కాబట్టి ప్రతి చిన్న విషయానికి భయపడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు నీకు తోడుగా నీ భర్తగా నేను నీ వెన్నంటే ఉన్నాను. ఇక నీకెందుకు టెన్షన్, ఏదైనా నేను చూసుకుంటాను. ఎటువంటి సమయంలో సాగరిక చేసిన పని నలుగురికి తెలిస్తేనే కదా నీకు జరిగిన అవమానమే తనకు జరుగుతుంది. అప్పుడు ఒక ఆడపిల్లకు పది మందిలో అవమానం జరిగితే ఎంత కష్టంగా ఉంటుందో తనకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడే వెళ్దాం, ఈ రోజే వెళ్దాం అన్నాడు వరుణ్.
వద్దులే వరుణ్, నాకు చాలా భయంగా ఉంది, అనవసరంగా నా వల్ల నువ్వు కూడా చిక్కుల్లో ఇరుక్కుంటావు అంటూ టెన్షన్ పడుతున్న వర్షిణి చేతులు పట్టుకుని కళ్ళతోనే ఆమెకు ధైర్యం చెప్పాడు వరుణ్. అను కూడా వరుణ్ణే సమర్థిస్తూ మాట్లాడింది. వర్షిణి, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. నీ పక్కన వరుణ్ ఉన్నాడు, నేనున్నాను, మన వెనక పోలీసులున్నారు, అన్నిటికీ మించి సరైన ఆధారాలు కూడా మన దగ్గరున్నాయి. ఇంకా టెన్షన్ పడే అవసరం ఏముంది? ముందు ధైర్యంగా లోపలికి పోదాం అంటూ ఎంకరేజ్మెంట్గా చెప్పింది అను. ఇక చేసేది లేక వాళ్ళ మాటలకు సరే అని ఒప్పుకుంది వర్షిణి. ఇంతలో పోలీస్ వ్యాన్ కూడా సాగరిక ఇంటి దగ్గరకు చేరుకుంది. అంతా కలిసి లోపలికి వెళ్లేందుకు సిద్ధపడ్డారు. కానీ పోలీసులను కల్పనని బయటే ఉండమని చెప్పి ముందు వరుణ్, వర్షిణి, అను లోపలికి బయలుదేరారు. అప్పటికే చాలా అట్టహాసంగా ఎంగేజ్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందరో వీఐపీలు, వీవీఐపీలు అటెండ్ అవుతున్నారు. రాజేశ్వరి ఆనందానికి అవధులే లేవు. మిస్టర్ రాయ్ వంటి మనిషితో సంబంధం కలుపుకోవడం అంటే మామూలు విషయం కాదు. అతనికి ఈ రాష్ట్రంలోనే కాదు, దేశమంతా, ఇంకా చెప్పాలంటే ప్రపంచమంతా పలుకుబడి ఉంది. అందుకే మినిస్టర్లు, సెలబ్రిటీస్, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు అందరూ నిశ్చితార్థానికి హాజరవుతున్నారు. సరిగ్గా స్వరూప్ సాగరికలు రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకునే సమయానికి సరిగ్గా వర్షిణిని పట్టుకుని లోపలికి వస్తూ వరుణ్ కనిపించాడు. అంతే, వాళ్ళిద్దరినీ అలా చూస్తూనే టెన్షన్ మొదలైంది సాగరికకు. క్యాజువల్గా ఫోటో గురించి ఫోజిస్తున్న సాగరిక చూపు ఒక్కసారిగా వాళ్ళ వైపు పడింది. అప్పటి వరకు నవ్వుతూ వెయ్యి వోల్ట్ల బల్బులా వెలిగిపోతున్న సాగరిక ముఖం ఒక్కసారిగా ఫ్యూజ్ ఎగిరిపోయిన బల్బులా మాడిపోయింది. ఇదేంటి వర్షిణి ఎంగేజ్మెంట్కి వస్తోంది, మామూలుగా వస్తోందా లేక ఇంకేమైనా కారణమై ఉంటుందా అంటూ టెన్షన్ మొదలైంది సాగరికలో. సాగరిక ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఒక్కసారిగా మారటం గమనించిన వరుణ్, వర్షిణి ఇంకాస్త కాన్ఫిడెంట్గా ముందుకు నడుస్తున్నారు. ఏమైంది సాగరిక, సడన్గా అలా డల్ అయిపోయావు, ఏదో షాక్ తగిలినట్టు ఉండిపోయావు అంటున్న స్వరూప్ మాటలకు కొంచెం కూడా స్పందించకుండా వస్తున్న వరుణ్ వర్షిణి వైపే చూస్తున్న సాగరిక చూపును అనుసరిస్తూ తను కూడా వరుణ్ వర్షిణిలను గమనించాడు స్వరూప్. ఓహ్, వరుణ్ వర్షిణి వస్తోందని కంగారు పడుతున్నావా అంటూ క్యాజువల్గా అన్న స్వరూప్ మళ్ళీ ఒక్కసారిగా తన కళ్ళను తానే నమ్మలేకపోతున్నట్టు చూశాడు. రెండు రోజుల ముందు తను హాస్పిటల్లో వెళ్ళినప్పటికీ వర్షిణి లేవలేని పరిస్థితుల్లో హాస్పిటల్ బెడ్పై ఉంది. ఒక పక్క సంపత్ ఆరోగ్యం కూడా బాలేదు. అటువంటిది ఎలా వాళ్ళిద్దరూ ఎంగేజ్మెంట్కి వచ్చారో అర్థం కాలేదు స్వరూప్కి. వెంటనే ఏం చేయాలో పాలుపోక రాజేశ్వరికి పిలిచాడు. స్వరూప్ అక్కడికి వచ్చిన రాజేశ్వరికి వరుణ్ వర్షిణిని చూపించాడు. వీళ్ళేంటి మామ్ ఈ టైంలో ఇక్కడికి వచ్చారు? ఖచ్చితంగా ఏదైనా ప్లాన్తో వచ్చారేమో అనిపిస్తోంది అన్నాడు స్వరూప్ గుసగుసగా.
టెన్షన్ పడకు స్వరూప్, వీళ్ళు మనల్ని ఏం చేయగలరు? అయినా మనం ఇంటికి వెళ్ళి పిలిచాం కదా, అందుకే ఆ సంపత్ పంపించి ఉంటాడు. నువ్వేం కంగారు పడకు. మహా అయితే రెండు అక్షతలు వేసి నాలుగు ముద్దలు తిండి తిని వెళ్ళిపోతారు అంటూ హేళనగా మాట్లాడింది రాజేశ్వరి. నో ఆంటీ, వాళ్ళని చూస్తూ ఉంటే నార్మల్గా వస్తున్నట్టుగా లేదు. వాళ్ళ సీరియస్ ఎక్స్ప్రెషన్స్, నడక, చూపు అన్నీ ఖచ్చితంగా వాళ్ళు ఫంక్షన్కి వచ్చి ఆశీర్వదించి తిని వెళ్ళటానికి అనిపించటం లేదు. ఇక్కడ ఏదో ప్లానింగ్తో వచ్చారు అనిపిస్తోంది. నాకెందుకో టెన్షన్గా ఉంది ఆంటీ అంది సాగరిక. కూల్ సాగరిక, వాళ్ళేం చేస్తారు? అయినా వాళ్ళు మనల్ని ఏం చేయగలరు? తప్పు చేసింది వాళ్ళు కాబట్టి తలెత్తుకోలేకపోతున్నది కూడా వాళ్లే. పిలిచాను కదా అని వచ్చారు, వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. మీ ఇద్దరు హ్యాపీ మూమెంట్ని అనవసరంగా డల్గా మార్చకండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి అంది రాజేశ్వరి. అప్పటి వరకు టెన్షన్ పడుతున్న రాజేశ్వరి మాటలతో కాస్త మనసు తేలికపడింది సాగరికకు. సాగరిక, అమ్మ చూసుకుంటానంది కదా, ఇక టెన్షన్ పడకు, నీ ఫ్రెండ్స్ వచ్చినట్టున్నారు చూడు అన్నాడు స్వరూప్. మళ్ళీ ఇద్దరు వచ్చిన అతిథులతో కలిసి ఫోటోలు దిగుతూ నవ్వుతున్నారే కానీ ఇద్దరు మనసుల్లో ఒకరికి తెలియకుండా ఒకరికి చాలా ఆలోచనలే పరిగెడుతున్నాయి. ఇంతలో రాజేశ్వరి మండపం దగ్గరికి వస్తున్న వరుణ్ వర్షిని లేని ఆపి, హే వరుణ్, మీరు రారు అనుకున్నాను కానీ ఎంగేజ్మెంట్ టైంకి బాగానే గుర్తుపెట్టుకుని వచ్చారే, ఇంతకీ సంపత్ గారికి ఎలా ఉంది అంది రాజేశ్వరి. నాన్నగారు బాగున్నారా ఆంటీ అందుకు ముందుకు వెళ్ళిపోతున్న వరుణ్ణి ఆపి, గెస్ట్ అండ్ ఇన్వైటీస్ అక్కడ కూర్చోవాలి అంటూ చైర్ చూపించింది రాజేశ్వరి. అది ఇక్కడే కూర్చుని వేడుకంతా చూసి వెయ్యో వందో చదివించి బాగా మెక్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకంటీ, కానీ మేం వచ్చిన పని వేరు అన్నాడు వరుణ్ కాస్త ఆవేశంగా. కూల్ వరుణ్, ఇప్పుడేమైందని ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? అయినా నువ్వు వచ్చింది ఎంగేజ్మెంట్ చూడటానికి కదా, అక్కడికేదో గొడవ పడ్డానికి వచ్చినట్టు అలా మాట్లాడతావేంటి అంది రాజేశ్వరి ఆశ్చర్యంగా. మీరు ఊహించింది నిజమే ఆంటీ, నేను ఎంగేజ్మెంట్ చూడటానికి రాలేదు, గొడవ పడటానికే వచ్చాను. ఇక మీరు ఆపినా అడ్డుపడినా ప్రయోజనం లేదు అంటూ రాజేశ్వరిని అడ్డు తప్పించి ముందుకు వెళ్ళాడు వరుణ్ వర్షిణితో. రాజేశ్వరి ఆపుతున్నా ఆగకుండా వస్తున్నారంటే ఖచ్చితంగా అయితే స్వరూప్ వర్షిణీలకు పెళ్లి జరగాలి అని పట్టుపట్టడానికి, లేదా వరుణ్ వర్షిణీల పెళ్లి ఆగిపోయినందుకు కారణమైనా తెలిసి ఉండాలి అనుకుంది సాగరిక. అందుకే తనకు చెమలు చెమటలు పట్టడం మొదలైంది. కంగారుతో ఆందోళన ఎక్కువైంది సాగరికకు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. అంత ఆవేశంగా వెళ్తున్న వరుణ్ వర్షిణి సాగరికకు తగిన సమాధానం చెప్పగలుగుతారా? సాగరిక పెళ్లి ఆపింది అని తెలిస్తే స్వరూప్ రాజేశ్వరి ఎలా రియాక్ట్ అవుతారు అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.